ఇన్స్టెంట్ పప్పు అండి ఇది. పాలకూర తోటకూర కలిపి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఫస్ట్ మనం పోపు వేసేసుకోవాలి. మెంతులు, ఆవాలు, అట్లనే ఉల్లిపాయలు, కారం ఎంత అవసరమో అంత పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసేసేయాలి. అలానే వెల్లుల్లిపాయలు వేసి మంచిగా వేపుకోవాలి. అది వేగినాయి అనుకున్నప్పుడు దాంట్లో పసుపు, అలానే కడిగి పెట్టుకున్న కందిపప్పు వేసి మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇది ఆఫీస్లోకి వెళ్ళేటోళ్ళకి మంచిగా చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతుంది పప్పు. ఒకటే ప్యాన్లో పప్పు అయిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న తోటకూర అండ్ పాలకూర అండి. పాలకూర తోటకూర ఎక్కువ ఉండాలి, పప్పు కొంచెం వేసుకోవాలి. అట్లా పాలకూర తోటకూర వేసుకొని అవి కూడా కొంచెం వేగింత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీ ఉంటుందండి ఇట్లా ఒకటే పాట్, వన్ పాట్ దాల్ ఇది. అలానే అది వేగినాక పాలకూర వేగిన తర్వాత తోటకూర పాలకూర పప్పు అంతా మంచిగా వేగి మంచి అరోమా వస్తుంటుంది. అప్పుడు నీళ్లు పోసేసుకోవాలి. అలానే రెండు రెమ్మల చింతపండు వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఉప్పు వేయలేదండి దీంట్లో. ఇంకా ఓ నాలుగు విజిల్స్ వచ్చినాక ఆవిరి పోయినాక మూత తీసేసుకొని ఆ ఎక్కడైతే మనం చింతపండు ఉంది కదా, ఆ చింతపండు మధ్యలో అనుకొని మొత్తం స్మాషర్ తీసుకొని పప్పు అంతా మెదుపుకోవాలి. పప్పు గుత్తుండంటే పప్పు గుత్తితో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేయాలి. అంతేనండి, పప్పు రెడీ. చూసారు కదా ఎంత తొందరగానో. ఇది మా ఇంట్లో అయితే ఎప్పుడు ఎప్పుడు పప్పు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పప్పు. ఒక్క ప్యాన్ ఉండాలి బస్, అంతే. పప్పు ఐదు నిమిషాలలో అయిపోతుంది. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక్క సబ్స్క్రైబ్, లైక్, షేర్ అండి. కమ్మనైన తోటకూర పాలకూర పప్పు రెడీ. డిష్ అవుట్ చేసేసుకొని వడియాలు వేయించేసుకొని తినేయడమే. Thanks for watching.